అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు రహస్య శత్రువులు మీకు తెలియకుండానే మిమ్మల్ని ఆర్థికంగా మరియు మానసికంగా హాని చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తారు. కావున మీరు ముందే జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు, మోసపోయే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు ఏదైనా కొనుగోలు చేయడానికి ముందు ఖర్చు పెట్టడానికి అదుపులో ఉంచుకోవడం మంచిది. నేడు అద్భుతంగా సమయాన్ని గడపడానికి ప్రయత్నాలు జరుగుతాయి. బంధువులు, మిత్రులు మిమ్మల్ని సంప్రదిస్తారు. ఉద్యోగులు ఆఫీసుకు తొందరగా వెళ్ళి పని ముగించుకొని ఇంటికి వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటారు. అలాగే కుటుంబంతో కలిసి సినిమా చూడటం లేదా పార్కుకు వెళ్ళడం వంటివి చేస్తారు. మీ భాగస్వామితో ఎక్కువ సమయాన్ని గడపండి. ప్రస్తుతం ఉన్న రోజుల్లో వ్యాయామం చేయడం పనిగా మారిపోతుంది. అయితే ఈరోజు మీరు ఎక్కువ క్యాలరీలు ఉన్న ఆహారాన్ని తినడం మానేయాలి, లేదంటే పలు సమస్యలు వస్తాయి. ఆర్థిక సమస్యల వల్ల మీ తల్లిదండ్రులు చికాకుగా ఉంటే మీరు వారిని శాంతపరుస్తారు. మీ పనిపై పూర్తి శ్రద్ధ పెట్టి ఆందోళన చెందకుండా స్పష్టత కలిగి ఉండండి. మీకు కావలసిన వారు మీకు తగిన సమయం ఇవ్వకపోతే వారితో మాట్లాడి మీ బాధ అర్థమయ్యేలాగా చెప్తారు. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామితో మరోసారి ప్రేమలో పడిపోతారు. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ముఖ్యంగా మరి ఈరోజు అలవాటు కొన్ని చెడు అలవాట్లను ఆహారం విషయంలో మార్చుకోవాలి. ఈరోజు మీ తల్లిదండ్రుల ఆరోగ్యం మీద ఎక్కువగా మొత్తంలో డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. దీనివల్ల ఆర్థిక పరిస్థితి ఏర్పడినప్పటికీ బంధం బలపడుతుంది. మీ గర్ల్ ఫ్రెండ్ మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. ఖాళీ సమయంలో ఇప్పటి వరకు పూర్తి చేయని పనులు మీరు పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి కీర్తి ప్రతిష్టలు బాగా దెబ్బతీసేలాగా ప్రవర్తించే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ యొక్క కష్టాలను తలుచుకోవడం, పదే పదే వాటి గురించి ఆలోచించటం మానుకోవాలి. అలాగే కొన్ని కారణాల వల్ల మీరు ధనాన్ని ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఇది మీకు కాస్త ఇబ్బందిని కలిగిస్తుంది. ఆఫీసులో ప్రతిదీ కూడా అనుకూలంగా మీకు ఉంటుంది. సన్నిహితంగా ఉండే మిత్రులతో అభిప్రాయ భేదాలు తలెత్తకుండా చూసుకోవాలి. కొన్ని కారణాల వల్ల టెన్షన్ పడతారు. దానివల్ల ఆరోగ్యం పాడే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. లక్కీ సంఖ్య నలభై ఐదు, లక్కీ కలర్ మెరూన్. పరిహారంలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.